Straight cut 3/4 sleeves వచ్చి 2 బటన్స్ అయితే వస్తుంది. మొత్తం టాప్ అంతా కూడా చూడొచ్చు, thread work and sequence work అంతా కూడా థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసరికి సీక్వెన్స్ బంచెస్ ఉంటాయన్నమాట. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో క్లాసీగా కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ తో నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా క్లాసీగా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి, అసలు మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా వీనెక్ లాగా వచ్చి థ్రెడ్ వర్క్ ఉంటదండి. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. 3/4 స్లీవ్స్, లెహెంగా అండ్ గాగ్రా స్టైల్ అండి. కంప్లీట్ గా జార్జెట్ బేస్ మీద మనకి ఫ్రంట్ అంటే మీకు చిన్న పిల్లల సైజ్ కూడా ఉంటాయని చెప్పాను కదండి, రెడీమేడ్స్ కలెక్షన్ లో అనమాట. ఇది ఫస్ట్ నేనైతే టాపే చూపిస్తున్నాను, బాటమ్ కూడా వస్తుంది, కోట్ మోడల్ లాగా వస్తుంది అనమాట. చూడండి ఎంత మీకు చాలా గ్రాండ్ లుక్ లో కనిపిస్తుంది. మిర్రర్ వర్క్ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా హెవీ గ్రాండ్ మనకి మిర్రర్ వర్క్ కానీ జరీ వర్క్ కానీ వస్తుంది. ఇది చక్కగా మనకి ట్రెడిషనల్ బెనారసీ టైప్ కానీ Narayanpet. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మదీనాలోని the best wholesale shop నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. First of all shop name అయితే మెన్షన్ చేసేసినాను, Dana Suits అన్నమాట. చాలా బెస్ట్ ప్రైజెస్ అయితే ఉంటాయి ఇక్కడ. మీకు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా లేడీస్ లో కలెక్షన్స్ ఉంటాయి. అంటే మనకి 16, 20, 28, 30 సైజెస్ ఉంటాయి కదా, అట్లా మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు XXL sizes వరకు కూడా మీకు రెడీమేడ్స్ లో కానీ టాప్స్ లో కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ 3 పీస్ సెట్ ఇట్లా అన్ని కూడా బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తుంది. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే కనుక బెస్ట్ ఆప్షన్ అండి. ఇక్కడ అన్ని కూడా మీకు మంచిగా ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది. ఈజీగా మీరు డబుల్ ప్రాఫిట్ కూడా సంపాదించుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి మదీనాలో చాలా ఈజీ లొకేషన్ అండి. Patel Market మనకి JVR complex లో సెకండ్ ఫ్లోర్ లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇది ఏంటంటే కొంచెం లోపల లోపల చిన్న చిన్న గల్లీస్ ఉంటాయి కాబట్టి చాలా మంది అడ్రస్ కోసం కన్ఫ్యూజ్ అవుతుంటారు. మీకు అలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనుకుంటే కనుక డిస్ప్లేలో వాట్సాప్ నెంబర్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్కి జస్ట్ వాట్సాప్లో మీరు పింగ్ చేయండి, ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. లేదంటే నేను ప్రాపర్ అడ్రస్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. ఇంకా మీకు అర్థం కావట్లేదు అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా లేదంటే మదీనా సిగ్నల్ దగ్గర ఉండి కాల్ చేసినా కూడా వీళ్ళకి రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కంప్లీట్లీ హోల్సేల్ ఉంటుంది కాబట్టి ఏదైనా సరే మీకు ఇక్కడ ఫర్ సపోజ్ ఇది ఉంది చూడండి, ఇందులో మీకు కొన్ని వాటిల్లో సైజెస్ వస్తుంది, కొన్ని వాటిల్లో మీకు ఒక్కొక్క బండల్లో మీకు కలర్స్ వస్తుంది అనమాట. సో ఏదైనా కూడా బండల్ వైజ్ గా తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ అయితే 10,000 to 15,000 అనేది కంపల్సరీ అయితే ఉంటుంది. ఇంకా వీడియోకి వెళ్ళి ఐటమ్స్ అయితే చూపించేసాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే మీకు ఈ వీడియోలో 2 పీస్ సెట్ కాట్ సెట్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసిన అండి. స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు కొంచెం మంచిగానే ఉంటుంది. స్ట్రైట్ కట్ 3/4 స్లీవ్స్ వచ్చి 2 బటన్స్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా మీకు ఫ్రీ సైజే ఉంటుందండి. కొంచెం సెమీ ప్లాజో టైప్ వస్తుంది, బాటమ్ ఉంటుంది. ఇందులో మీకు 4 కలర్స్ వస్తుందండి. అండ్ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ అయితే మీకు పడుతుంది 185 రూపీస్ అండి కేవలం. అండ్ ఇంక్లూడెడ్ GST అనమాట. మళ్ళీ GST అనేది సపరేట్గా ఏం ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్ కలెక్షన్ అండి. ఇది కంప్లీట్ రేయన్ కాటన్ బేస్ అయితే ఉంటుంది. మొత్తం టాప్ అంతా కూడా చూడొచ్చు, thread work and sequence work అయితే వస్తుందండి. అండ్ స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్స్ అయితే ఉంటుంది. చాలా మంచిగా ఉంది క్వాలిటీ కూడా. అండ్ బాటమ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
బాటమ్ కి కూడా ఈ విధంగా బోర్డర్ వస్తుంది అనమాట, లేస్ బోర్డర్. దుప్పటా అయితే ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మీకు 4 కలర్స్ ఇట్లా సెట్ వస్తుంది. ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి. కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 270 రూపీస్ పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకోటి కూడా మీకు 3 పీస్ సెట్ లోనండి. ఇది మీకు కాలర్ దగ్గర వచ్చేసరికి వీనెక్ స్టైల్ వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా వీనెక్ వచ్చేసరికి. మొత్తం కూడా ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా స్ట్రైట్ కట్, స్లీవ్స్ అయితే 3/4 స్లీవ్స్, బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అండ్ దుప్పటా అండి. ఇందులో కూడా మీకు వచ్చేసరికి ఇట్లా 4 కలర్ సెట్ వస్తుంది అనమాట. ఇది 4 కలర్ సెట్. కాస్ట్ అయితే 280 రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు దీన్ని 450 500 రూపీస్ వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు కొంచెం మస్లిన్ ఫ్యాబ్రిక్ లో చూపిస్తున్నా అండి. కొంచెం సెమీ పార్టీ వేర్ కలెక్షన్ కూడా అడుగుతుంటారు కదా సేల్ చేసే వాళ్ళకి. చూడండి ఎంత గ్రాండీగా ఉందో. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ వచ్చేసరికి ఇదంతా కూడా అవుట్లేయర్ అంతా కూడా జరీ వర్క్ తో అయితే హైలైట్ చేశారు. స్ట్రైట్ కట్ స్లీవ్స్ వస్తుంది, 3 బటన్స్ కూడా అయితే హైలైట్ చేశారు. విత్ లైనింగ్ తో వస్తుంది అనమాట కంప్లీట్ గా. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో మస్లిన్ బాటమ్ ఉంటుంది. దుపట్టా అయితే మనకి ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది ఈ విధంగా. అండ్ ఇందులో కూడా మీకు ఏంటంటే సింగిల్ మనకి కలర్ లో వస్తుంది. M to XXL combo set అయితే వస్తుందండి ఈ విధంగా. ఇది కాస్ట్ అయితే మీకు 575 రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు 1000 రూపీస్ వరకు కూడా రీసేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే 3 పీస్ సెట్లోనే కొంచెం వర్క్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చి క్లాసిక్ కలెక్షన్ ఉంటుందండి. ఇవి ఇదిగా మీరు రీసేల్గా చేసుకున్న వాళ్ళు 1500 1300కి కూడా సేల్ చేస్తున్నారు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసరికి సీక్వెన్స్ బంచెస్ ఉంటాయన్నమాట. అండ్ మనకి హై కాలర్ నెక్ వస్తుంది. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ తో అయితే హైలైట్ అవుతుంది. 3/4 స్లీవ్స్ ఉంటుంది. బాటమ్ కూడా చూడొచ్చు ఈ విధంగా. బాటమ్ కి కూడా ఇట్లా లేస్ అయితే హైలైట్ చేశారు. అండ్ దుప్పటా అయితే మనకి డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుందండి ఈ విధంగా. దుప్పటా కూడా ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది. ఇట్లా ఉంటుందండి దుప్పటా కాంబినేషన్ అయితే. అండ్ మనకి 3 పీస్ సెట్లో కొంచెం ఏంటంటే మీకు ఇవన్నీ కూడా కాంబో సెట్సే ఉంటుంది మాక్సిమం. అంటే M to XXL combo set ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 750 రూపీస్ పడుతుందండి. ఇందులో ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నేనైతే జస్ట్ శాంపిల్స్గా వన్ డిజైన్ మాత్రం చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వైట్ అండి, చాలా స్పెషల్ ఉంది అండ్ డిజైన్ కూడా హైలైట్ ఉందని చెప్పాలి. చూడండి సింపుల్లీ క్లాసీ వర్క్ అయితే హైలైట్ చేశారు. థ్రెడ్ వర్క్ వస్తుంది, చిన్న చిన్న జరీ బుటాస్ వస్తుంది, స్లీవ్స్ అన్నమాట. అండ్ టాప్లో వచ్చేసరికి మనకి ఎడ్జ్లో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ లాగా కొంచెం కట్ వర్క్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. ప్రతి దానికి కూడా కొంచెం ప్రీమియం రేంజ్కి లైనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ మనకి బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుందండి. అండ్ దుపట్టా వచ్చేసరికి మాత్రం మీకు ఈ విధంగా డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది. ఇది కూడా M to XXL combo వస్తుంది. మీకు కాస్ట్ వచ్చేసరికి 675 రూపీస్ పడుతుంది. ఇదిగోండి ఇట్లా 4 పీసెస్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ అన్ని కూడా మీకు బయట ఈజీగా 1700 2000 వరకు సేల్ చేసుకున్న ఐటమ్స్ అన్ని కూడా మీకు ఇక్కడ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 3/4 స్లీవ్స్ కూడా చూడొచ్చు. మొత్తం కూడా వర్క్ అయితే వచ్చింది. ఇక యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో క్లాసీగా ఇచ్చేసారనమాట. అండ్ బాటమ్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రీ సైజ్ బాటమ్ వచ్చేస్తుంది. దుప్పటా అయితే మీకు ఆర్గంజా డిజిటల్ ప్రింట్తో కట్ వర్క్ దుప్పటా వస్తుందండి. ఇది కొంచెం ఎంత హైలైట్ ఉందో చూడండి. అండ్ ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి మీకైతే రీజనబుల్ ప్రైస్లో ఉంది, ఓన్లీ ఫర్ 950 రూపీస్. ఇది కూడా M to XXL ఈ విధంగా కాంబో సెట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ 3 పీస్ సెట్ మోడల్లో చూడొచ్చండి. మంచిగా రోమన్ సిల్క్లో అయితే చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అంతా కూడా కొంచెం వీనెక్ లాగా వచ్చి ఇదంతా కూడా కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్తో నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా క్లాసీగా ఉందండి. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి అయితే మనకి బెనారసి దుప్పటా వస్తుందండి, విత్ సీక్వెన్స్తో వస్తుంది అనమాట. చూడొచ్చు, దుప్పటా కూడా హైలైట్ దుప్పటా ఉంది. మంచి బ్యూటిఫుల్ డ్రెస్. సో ఇందులో కూడా మనకి M to XXL combo set అయితే వస్తుంది. ప్రైస్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 895 రూపీస్ పడుతుందండి కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇక్కడ ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటుంది. నేనైతే కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించగలుగుతున్నాను. ఇది కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోని ఇదంతా కూడా మీకు స్టోన్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా విత్ లైనింగ్తోనే ఉంటుంది. బాటమ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా దుపట్టా వచ్చేసరికి అయితే చాలా రిచ్ లుక్గా ఉంటుంది. ఆర్గంజా మీద మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసరికి స్టోన్ వర్క్ కూడా వస్తుందండి. చూడండి ఎంత క్లాసీగా ఉంది. ఇది కూడా మీకు అయితే రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు జస్ట్ పడుతుంది 895 రూపీస్ అండి. కేవలం 895 రూపాయలు పడుతుంది. ఇది కూడా కాంబో సెట్ వస్తుంది. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. చక్కగా మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఫ్యాబ్రిక్ అయితే చూడండి. అసలు మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా వీనెక్ లాగా వచ్చి మొత్తం కూడా కర్దానా జర్దోజీ వర్క్ అయితే వస్తుంది. చాలా రిచ్గా ఉంది. అండ్ టాప్ మొత్తం కూడా వర్క్ వచ్చేసిందండి. ఎంబ్రాయిడరీ తోటి థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్స్తో చాలా క్లాసీగా ఇచ్చేసారు. అండ్ బాటమ్ కూడా అయితే చూడొచ్చు, ఈ విధంగా మనకి సెమీ ఇట్లా కొంచెం స్ట్రైట్ ప్యాంట్ లాగా ఉంటుంది. దుప్పటా కూడా హైలైట్ అనే చెప్పాలి. మంచిగా organza with digital print dupatta అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది దుప్పటా కూడా. బాగుంది కదా, మంచి బ్యూటిఫుల్ డ్రెస్. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ కూడా మీకైతే 925 రూపీస్లో అవైలబుల్ ఉందండి. M to XXL combo అయితే వస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి మనకైతే కొంచెం ఫ్రాక్ మోడల్ స్టైల్లో చూపిస్తున్నాను. అంటే అనార్కలి ఇట్లా ఫ్రాక్స్ అంటారు కదా, సో అట్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. థ్రెడ్ వర్క్ ఉంటుందండి, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, 3-4 స్లీవ్స్. అండ్ ఇదంతా మనకి టాప్లో చూసుకుంటే స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ కింద మనకి బోర్డర్ కూడా అయితే హైలైట్ చేస్తారు. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. బాటమ్కి కూడా లేస్ అనేది హైలైట్ అవుతుంది. దుపట్టా అయితే కొంచెం విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం కలర్ షేడ్ అనేది డిఫరెంట్ అండి, ఈ విధంగా వస్తుంది. ఇది కూడా M to XXL combo అయితే వస్తుంది. ప్రైస్ అయితే మీకు 975 రూపీస్ పడుతుందండి. ఇదిగో M to XXL అంటే ML XL XXL ఈ విధంగా 4 సైజెస్ వస్తుంది. 975 రూపీస్ కేవలం. దీంట్లోనే ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. జస్ట్ శాంపిల్స్కి వన్ డిజైన్ మాత్రం చూపిస్తున్నాను. ఇందులో ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి షరారా గరారా మోడల్స్ అంటారు కదా, కొంచెం వెస్ట్రన్ వేర్ లుక్లో అనమాట.
అండ్ విత్ కోట్ మోడల్ కూడా వస్తుంది. అండ్ మనకి కోట్ చూసుకుంటే చక్కగా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చి 3/4 స్లీవ్స్ లో వస్తుంది. చిన్న ఇట్లా మనకి మిర్రర్ వర్క్ తో అనేది లేస్ లాగా వస్తుంది. సో కోట్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం కూడా స్టోన్ వర్క్ ఉంటుంది. మీకు ఏదైనా సైజ్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా చేయించుకోవచ్చు. అండ్ మనకి బాటమ్ అయితే కనుక ఇట్లా షరారా బాటమ్ అయితే వస్తుంది. ఫ్రిల్స్ కూడా చూడొచ్చు, గేరా ఇదంతా కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది. ఇందులో ఏంటంటే 3 పీసెస్ అంటే 3 సైజెస్ వస్తుంది. ఎల్, ఎక్స్ఎల్, XXL ఇట్లా 3 సైజెస్ వస్తుంది. బండల్ వైజ్గా తీసుకోవాలి. కాస్ట్ వచ్చేసరికి మీకు ఇదైతే పడుతుంది 955 రూపీస్ అండి, కేవలం 955 రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ చూద్దాము. ఇది మనకి కొంచెం షార్ట్ టాప్లో వస్తుంది అనమాట. షరారా గడారా మోడల్స్లోనే షార్ట్ టాప్లో వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఉండి ఇక్కడ చూడొచ్చు, ఆ డిజిటల్ ప్రింట్ అంతా కూడా కర్దానా వర్క్ అయితే హైలైట్ చేశారు. నెక్ దగ్గర కూడా ఈ విధంగా వస్తుందండి వర్క్ అనేది. అండ్ ఇందులో వచ్చేసరికి మనకి బాటమ్ అయితే చూడొచ్చు, జార్జెట్ బేస్ మీద ఇట్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లైర్ అయితే ఉంటుందండి. బాటమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. టాప్ అండ్ దుపట్టా కూడా జార్జెట్ విత్ చిన్న గోటాపతి లేస్తో అయితే మీకు దుపట్టా కూడా వచ్చేస్తుంది. ఇందులో కూడా 3 సైజెస్ అయితే వస్తుందండి. L, XL, XXL combo size వస్తుంది. 695 రూపీస్ పడుతుంది కేవలం. అండ్ ప్రతి దాంట్లో మీకు కలర్స్, డిజైన్స్ అనే ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకుంటే కొంచెం లెహెంగా అండ్ గాగ్రా స్టైల్ అండి. కంప్లీట్గా జార్జెట్ బేస్ మీద మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, 2 సైడ్స్ కూడా వర్క్ వస్తుంది అనమాట. కంప్లీట్గా విత్ హిప్ బెల్ట్ ఉంటుంది అండ్ రియల్ మిర్రర్ వర్క్తో కూడా ఉంటుంది. ఈ లెహెంగాలో మనకి బోర్డర్లో కూడా చూసుకుంటే హెవీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్ వస్తుంది. చక్కగా మనకి ఇట్లా హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి హ్యాండ్స్కి, చూడొచ్చు ఈ విధంగా ఫ్రీ సైజ్లో ఉంటుంది. ఇందులో మీకు ఇంకా డిజైన్స్, కలర్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ దీనికి ఇంకా స్పెషాలిటీ ఏంటంటే చక్కగా ఇది హాఫ్ శారీ వేసుకున్నా కూడా శారీ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకి దుప్పటా అనేది ఈ విధంగా కొంచెం శారీ మోడల్ స్టైల్లో వస్తుంది. ఇందులో మనకి కాంబో వస్తుందండి. ఇందులో ఎట్లా అంటే ఒక్కొక్క సైజ్కి మనకి 3 కలర్స్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. మీకు ఎక్సెల్ కావాలన్నా, ఎల్ సైజ్ కావాలన్నా కూడా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇది కంప్లీట్గా అవుట్లుక్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. అండ్ కాస్ట్ కూడా మీకైతే కనుక ఇది 1275 రూపీస్ పడుతుంది, 1275 రూపాయలు పడుతుంది కేవలం. అండ్ ఇందులో కూడా డిజైన్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా కూడా మీకు డిజైన్స్ అన్నీ కూడా ఈజీగా అర్థం. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు చిన్నపిల్లల సైజ్ కూడా ఉంటాయని చెప్పాను కదండి, రెడీమేడ్స్ కలెక్షన్లో అనమాట. ఇది ఫస్ట్ నేనైతే టాపే చూపిస్తున్నాను, బాటమ్ కూడా వస్తుంది. అండ్ మీకు వచ్చేసరికి ఇదంతా కూడా కంప్లీట్గా వర్క్ వస్తుందండి. డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ ఉండి స్టోన్ వర్క్ వస్తుంది. ఈ విధంగా చక్కగా ఇట్లా దుప్పటా వేసుకున్న మీకు శారీ ఫీల్ కూడా ఉంటుంది పిల్లలకి. ఇందులో మీకు 16 నుంచి 20 సైజెస్ వరకు కూడా కలిపి అయితే వస్తుంది అనమాట. ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 395 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే మీకు 32 నుంచి 40 సైజెస్ వరకు ఇట్లా మిక్స్డ్ సైజెస్ కలిపి వస్తుంది. ఇందులో కూడా చూసుకుంటే సేమ్ అలాంటి డిజైనే, కాకపోతే దానికి దీనికి ఏంటంటే వర్క్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్, డిజైన్స్ ప్రింట్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు బండల్ కూడా ఒకసారి చూపిస్తాను ఎలా వస్తుంది మీకు. ఇదైతే 32 సైజ్ అండి, మీకు ఈ విధంగా వస్తుంది. 32, 34, 36, 38 ఇట్లా 40 సైజెస్ వరకు కూడా వస్తుంది అనమాట. సో ఇట్లా బండల్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు అయితే 875 రూపీస్ పడుతుందండి. సో నెక్స్ట్ చూసుకుంటే పెద్దవాళ్ళదండి. ఇందులో మీకు ఏంటంటే మిక్స్డ్ సైజెస్ వస్తాయన్నమాట. అంటే చిన్న పిల్లలది చూపించాను, మీకు మీడియంగా కూడా వచ్చే సైజెస్ చూపించాను కదా. ఇది ఇంకా మీకు L to XXL mixed sizes లా వచ్చేస్తుంది. ఇది కూడా చూడొచ్చు, మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చిందండి. జార్జెట్ మీద అంతా కూడా మిర్రర్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ, కింద మనకి బోర్డర్ మాత్రం కొంచెం ట్రెడిషనల్ మనకి బెనారసి టైప్ బోర్డర్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఉంటుంది. ప్రతి దానికైతే నేనైతే చూపించట్లేదు. దుప్పటా అండి, ఈ విధంగా దుప్పటా వచ్చి చిన్న గొట్టపత్తి లేస్ వస్తుంది. బాటమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 875 రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు ఏంటంటే కలర్స్ కూడా ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తాయి ఇట్లా. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకొక డిఫరెంట్ కలెక్షన్. ఇది మీకు కోట్ మోడల్ లాగా వస్తుంది అనమాట. చూడండి ఎంత మీకు చాలా గ్రాండీ లుక్లో కనిపిస్తుంది. మిర్రర్ వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ ఇదంతా మీకు కావాలనుకుంటే కోట్ అనేది మీరు కావాలి తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు. ఇట్లా కోట్ వచ్చి ఇట్లా చిన్న టజిల్స్ లా వస్తుంది. బోర్డర్లో కూడా హెవీ వర్క్ వచ్చి టాప్కి మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. నెట్టెడ్ దుప్పటా వస్తుంది, బాటమ్ కూడా వస్తుంది. ఇందులో ఏంటంటే మీకు వైట్ స్పెషల్గా వైట్లో కావాలి అంటే దొరుకుతుంది, లేదు కలర్స్లో కావాలి అంటే కూడా దొరుకుతుంది. ఇదైతే మీకు కాస్ట్ పడుతుంది 825 రూపీస్ అండి. ఇందులో కూడా మీకు కోట్స్లో కలర్ ఆప్షన్స్ మారుతా చేంజ్ అవుతా ఉంటుంది అనమాట. చూడు 875 రూపీస్ అండి కేవలం. సేమ్ ఇదే డిజైన్ మీకు చిన్న పిల్లల్లో కావాలి అంటే కూడా దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు కొంచెం టిష్యూ బేస్ మీద ఎంత గ్రాండీగా ఉందో చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా. అండ్ మనకి కోట్ మోడల్ వస్తుంది. ఇది కోట్ వద్దు అనుకుంటే మీరు రిమూవ్ చేసేసుకోవచ్చు. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా హెవీ గ్రాండ్ మనకి మిర్రర్ వర్క్ కానీ జరీ వర్క్ కానీ వస్తుంది. ఇదంతా కూడా మీకు స్టోన్ వర్క్ వచ్చి బోర్డర్ చూడండి కట్ వర్క్ లాగా అయితే హైలైట్ ఇచ్చేసేసారు. దుప్పటా కూడా ఈ విధంగానే వస్తుంది, బాటమ్ కూడా వస్తుంది. ఇందులో ఏంటంటే మీకు కలర్ షేడ్స్ వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఇట్లా మిక్స్డ్ సైజెస్ కావాలి అన్నా కూడా ఉంటుంది. 1025 రూపీస్ పడుతుంది, కేవలం 1025 రూపీస్ అండి, 1025 రూపాయలు పడుతుంది. ప్రతి దాంట్లో మళ్ళీ చెప్తున్నాను రిపీటెడ్గా డిజైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నేనైతే శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇట్లా మీకు డార్క్ కాంబినేషన్స్లో కావాలి, 3-4 స్లీవ్స్లో మొత్తం హెవీ గ్రాండీ లుక్ కావాలి అనుకుంటే కూడా డార్క్ కాంబినేషన్స్లో కూడా ఉంటుంది. ఇందులో ఏంటంటే సింగిల్ కలర్ అండి, సైజెస్ అనేవి మిక్స్డ్గా వస్తుందన్నమాట. ఒకసారి చూపిస్తున్నాను సైజెస్ కూడా మీకు ఎలా వస్తాయి ఏంటి అనేసి కూడా క్లియర్గా చెప్తాను. మిక్స్డ్ సైజెస్ వస్తుందండి. ఈ విధంగా మీకు 5-5 పీసెస్ ఇట్లా బండల్ వస్తుంది, బండల్ వైజ్గా తీసుకోవాలి. 825 రూపీస్ అయితే పడుతుంది కేవలం. సో నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ చూడొచ్చు ఎంత బాగుందో, చక్కగా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందన్నమాట. మంచి మనకి షిమ్మర్ షైనింగ్ మీద ఆలియా కట్ స్టైల్లో మిర్రర్ వర్క్ వస్తుంది. దుప్పటా కూడా చక్కగా షిఫాన్ దుప్పటా ఉంటుంది. బాటమ్ కూడా వస్తుందండి. దీని కంప్లీట్ అవుట్లుక్ వచ్చేసరికి అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. దీని కంప్లీట్ అవుట్లుక్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. మీకు కాస్ట్ అయితే జస్ట్ ఓన్లీ 1050 రూపీస్ పడుతుంది. ఎల్, ఎక్స్ఎల్, కొన్ని వాటిల్లో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా కాంబోస్ లాగా కూడా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. విత్ కోట్ మోడల్ ఉంటుంది. ఇట్లా అంతా కూడా షరారా, గడరా మోడల్స్ అన్ని కూడా హెవీ కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అంటే కూడా దొరికిపోతాయి. ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇక్కడ చూడండి. అండ్ మీకు ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 1095 రూపీస్ అయితే పడుతుందండి. ఇంకా ఈ డిజైన్సే కాదు, చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అంటే మన దగ్గర సెమీ దగ్గర నుంచి హెవీ పార్టీ వేర్ కలెక్షన్ వరకు కూడా. ఇది కూడా చూడొచ్చు. అంటే ఇట్లా డిజైన్స్ కూడా మనకి అప్డేట్ అనేది అయితేనే ఉంటుందండి. విత్ లైనింగ్ can can కూడా ఉంటుంది అనమాట. క్రషింగ్ మెటీరియల్ ఉంటుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇట్లాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు చాలా దానా సూట్స్లో అనేది డైలీ అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ కూడా అయితేనే ఉంటుంది. మీరు ఒకసారి డైలీ అప్డేట్స్ కావాలి, బిజినెస్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్ కావాలి అనుకుంటే. అండ్ డ్రెస్సెసే కాదండి, చెప్పాను కదా హాఫ్ శారీస్ ఇట్లా లెహెంగా సెట్స్ కూడా ఉంటాయని. ఇది చక్కగా మనకి ట్రెడిషనల్ బెనారసీ టైప్ కానీ, నారాయణపేట్ కానీ, వర్క్లో కానీ ఇట్లా లెహెంగాస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది లెహెంగా వస్తుందండి, ఫ్రీ సైజ్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది, విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. బ్లౌజ్ అయితే బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి అయితే మీకు రంగోలీ సిల్క్ దుపట్టా వస్తుంది. ఈ విధంగా కట్ వర్క్లో వచ్చేస్తుంది కాంబినేషన్ అయితే. ఇందులో మీకు కలర్స్ కూడా వస్తుంది. ఇట్లా 6 పీసెస్ కలర్స్ వస్తుంది. అట్లా అట్లా అయితే తీసుకోవాలి. అండ్ మనకి రెడీమేడ్ ఇట్లా డ్రెస్సెస్ ఉంటాయి కదండి, స్టిచ్డ్ అనమాట. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ఏదైనా కూడా లేడీస్కి సంబంధించిన కలెక్షన్స్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మీకు శారీస్ తప్ప మిగతా A to Z collections అయితే దొరికేస్తుంటాయి ఇక్కడ. ఫస్ట్ టైం అయితే వీడియో షేర్ చేసినాం కాబట్టి ఇక్కడ కూడా మీకు ప్రైజెస్, డిజైన్స్, క్వాలిటీ ఎలా ఉంటాయని తెలియాలి కాబట్టి ప్రైజెస్ కూడా రివీల్ చేయడం జరిగింది. స్టాక్ కూడా మీకు బల్క్గా దొరుకుతుందండి. అంటే ఒకటే డిజైన్లో పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్కి కావాలి అంటే కూడా సెమీ హోల్సేల్గా కూడా చేసుకోవచ్చు. బల్క్ స్టాక్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. నిజంగా రియల్లీ సూపర్ కలెక్షన్ అయితే అనిపించింది నాకు కూడా. సో ఖచ్చితంగా మీరు వెంటనే ఏదైనా ఐటమ్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి, అన్నీ చూపించలేకపోయినా వీడియో లెంగ్తీ అయిపోతుందని. ఒక్కసారి మీరు వీలైతే విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఇది కంప్లీట్లీ హోల్సేల్, నో రీటైల్. ఏదైనా సరే సెట్ వైజ్గా, బండల్ వైజ్గా తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ అయితే 10,000 to 15,000 rupees చేయాల్సిందైతే ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.